Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సో సండే రోజు వచ్చేసి నేను నా స్టైల్లో చాలా అంటే చాలా సింపుల్గా బోటి కర్రీ అయితే చేశాను అనమాట. అది కూడా మా అమ్మ స్టైల్లో చేసిన బోటి కర్రీ అండి. నేను ఈ మధ్య మా అమ్మ వంటలు బాగా మిస్ అవుతున్నా. సో అందుకనేసి మా అమ్మ ఎలాగైతే వంటలు చేస్తుందో అవే వండుకొని తింటున్నా అనమాట టైం ఉన్నప్పుడు. సో ఈ సండే అయితే నాకు ఎందుకో మా అమ్మ స్టైల్లో బోటి కర్రీ చేసుకొని తినాలనిపించింది. సో అందుకనేసి ఒక హాఫ్ కేజీ అయితే బోటికి తెచ్చుకున్నాను అనమాట. ఈ బోటి వండడం ఏమో కానీ దీని క్లీనింగ్ ప్రాసెస్ పెద్ద తలనొప్పి అండి బాబోయ్. బట్ కానీ ఇష్టంగా తినాలనుకున్నప్పుడు కష్టమైన తర్వాత వండుకొని తినాలన్నట్టు ఓపిక తెచ్చుకొని మరీ నేనైతే బోటి కర్రీ ప్రిపేర్ చేసుకున్నాను. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా సెట్ అయింది నాకైతే కనుక. సో మీరు కూడా వీడియో అయితే మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి నా స్టైల్లో బోటి కర్రీ అయితే ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంది. అది కూడా పక్కా విలేజ్ స్టైల్లో ఉంటుందన్నమాట. ఓకే, వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే నేను చేసిన ప్రాసెస్ మొత్తం మీకు అర్థమవుతుంది. చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా, చాలా ఫాస్ట్గా కూడా మనం కుక్ చేసుకోవచ్చు అనమాట. బోటి అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఓకేనా, మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్లు అయితే షేర్ చేసేసేయండి. అండ్ అలాగే మీరు మీ సండే ఏం స్పెషల్ చేసుకున్నారు కూడా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసేయండి. ఓకే, ఇక్కడ నుండి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. Okay friends.
శుభ్రంగా కడగడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు అండ్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసేసి, కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి దీంట్లో తగినన్ని నీళ్ళు పోసుకొని దీన్ని ఫస్ట్ మెత్తగా ఉడికించేసుకొని ఆ తర్వాత మనం కర్రీ చేసుకుందాం. నీళ్ళు వేసేసుకొని దీన్ని ఫస్ట్ కొంచెం బాగా మెత్తగా ఉడికించేసేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. మసాలాలోకి వచ్చి శుభ్రంగా అల్లం కడిగి తీసుకున్న అల్లము, 2 వెల్లుల్లి రబ్బలు, కొంచెం కొత్తిమీర వేసేసి దీన్ని మెత్తగా మిక్స్ పట్టేసుకుందాం. ఏ వంటలైనా సరే మ్యాక్స్ మనము ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యూస్ చేసిన టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను చికెన్ కర్రీ చేశాను, చికెన్ ఫ్రై చేశాను కదా, దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు వెయ్యనే వేయలేదు. ఎందుకంటే నా దగ్గర ఆ టైంలో అల్లం లేదు, వెల్లుల్లి రబ్బలు లేవు, ఏమీ లేవు. అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే స్కిప్ చేసేసి చేశాను. చాలా కొంతమంది అన్నారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు అంటే చండాలంగా ఉంటుందో అన్నారు. బట్ కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసిన తర్వాత ఆ మాట అనండి ఎలా చండాలంగా ఉంది అని. కొంతమందికి కొంతలాగా నచ్చుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చుతాయి. సో మనం తినేది కాబట్టి ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ అయిపోతాం. ఆ టైంలో నేనేంటంటే నాకు ఇంకా ఏమీ లేవు కానీ తినాలనిపించింది, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుని నాకు నచ్చిన విధంగా నేను చికెన్ ఫ్రై చేశాను అనమాట. అంతే, దాంట్లో పెద్దగా అనుకోవడానికి ఏం లేదబ్బా. ఇప్పుడు అన్నీ సక్రమంగా వేసేదని హడావిడి చికెన్ అని ఎందుకంటారు చెప్పండి? మంచి చికెన్ అని అంటా కదా నేను కూడా. దాంట్లో అన్నీ సక్రమంగా లేవు కాబట్టే హడావిడిగా చేసిన చికెన్ అని అలా పేరు పెట్టాను అంతే. బట్ కానీ ఇష్టంగా చేసుకొని తింటే ఏదైనా బాగుంటుంది అని నాకు తెలిసిన. ఓకే, వెల్లుల్లి రబ్బలు, అలాగే కొత్తిమీర కట్టుకొని వచ్చేద్దాం. ఓకే, ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి కొంచెం కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం మిక్స్ కొట్టేసుకుందాం ఇంకా. ఓకే, మొత్తానికి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇలానే కొడతా కచ్చా పచ్చగా, అప్పుడు దాని టేస్ట్ చాలా బాగుంటుంది. బోటీలోకైనా చికెన్లోకైనా దేనిలోకైనా సరే కొంచెం బరక బరకగా ఉండిందంటే మనం రోట్లో దంచుకున్న ఫీల్ వస్తుంది అనమాట. ఇట్లా అయితే కాదు. ఓకే, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ is ready.
ఓకే, ఆ బోటి ఉడుకుతూ ఉంటుంది. ఆలోపు నేను మా బుడ్డదాని కోసం అయితే ఒక డ్రెస్ తీసుకున్నా. సో మనం ఈ డ్రెస్ ఓపెన్ చేసి చూసేద్దామా? ఓకే, ఇది మా బుజ్జి పాప కోసం తీసుకున్న బుజ్జి డ్రెస్ అనమాట. వావ్, కలర్ చాలా బాగుంది కదా, నాకైతే కలర్ భలే నచ్చేసింది ఫ్రెండ్స్. సారీ, అన్ని చిల్లర చిల్లరగా ఉన్నాయి, తీసేద్దాం. ఓకే, చిట్టి తల్లి కోసం తీసుకున్న చిట్టి డ్రెస్ వచ్చేసింది. ఎస్, ఎలా ఉంది మా బుజ్జి పాప డ్రెస్? ఇలా వస్తుంది ఫ్రంట్ అయితే. And this is pant. Okay, బాగుందా ఫ్రెండ్స్? మా పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్లో చెప్పేసేయండి నాకు ఒకసారి. నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది, సో అందుకనేసి నేను ఈ కలర్లో తీసుకున్నా. అండ్ సేమ్ కలర్లో నాకు కూడా ఒక డ్రెస్ తీసుకోవాలనుకున్నా. మా వరుణ్ గానికి నాకు ముగ్గురం ఒకేలా డ్రెస్ వేసుకోవాలి ఒక రోజు అని ప్లాన్ చేశాను అనమాట. వావ్, మా బుడ్డి పాప డ్రెస్ అయితే నాకు సూపర్గా నచ్చేసింది. ఓకే, దీని కాస్ట్ ఎంత పడిందో తెలుసా ఫ్రెండ్స్? మీకు తెలిసి షాక్ అవుతారు. 1 మినిట్, అయ్యో ఇక్కడ వేయలేదే, ఏమో ఐడియా లేదు, చూసే చెప్తా నెక్స్ట్ వీడియోలో. కానీ చాలా తక్కువే పడింది నాకు, 180 190 లోపు వచ్చేసింది ఇది. నేను ఇది కాస్ట్ చూసి నిజంగా క్వాలిటీ ఎలా ఉంటుంది అన్న థాట్తోనే డ్రెస్ బుక్ చేశాను నేను మా పాపకి. ఓకే, చాలా బాగుంది, అంటే క్వాలిటీ కూడా బాగానే వచ్చింది. ఓకే, మా బుజ్జి తల్లి డ్రెస్ ప్యాక్ చేసేద్దాం. ఇంకా మన బోటి కూడా ఉడికేసింది, చూసేసుకుందాం. ఓకే, చూసారు కదా, బోటిని అయితే ఉడికించేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ ఉన్నాయి, పర్వాలేదు. ఈ వాటర్ని కూడా మనం గోళంలో వేసేసినామంటే మొత్తం నీట్గా ఎగిరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఒక బౌల్లో, సారీ, ఇక్కడ ఆల్రెడీ నేనైతే కనుక మనకి ఫ్యాట్ ఉంటుంది కదా, సో బోటిలో ఉన్న ఫ్యాట్ అయితే ఇందులో వేసి ఆల్రెడీ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్నే తీసుకొచ్చి ఇందులో వేసేద్దాం. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసి మంట స్పీడ్లో పెట్టేసి దీనిని మనం బాగా మిక్స్ చేసేద్దాం. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేసరికి మనకి ఆ ఉండే కొంచెం గట్టిదనం కూడా మెత్తగా ఉడికేస్తుంది బోటి అనేది. ఆ తర్వాత మనం మన స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది వాటర్ అంతా బాయిల్ అవ్వడానికి దగ్గరకు వచ్చేసింది కదా. ఈ టైంలో టమోటా ముక్కలు యాడ్ చేసేసుకొని, అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అండ్ కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులోకి మన రుచికి తగినంత కారం, ఇదైతే కొంచెం పెప్పర్ పౌడర్ ఉంది యాడ్ చేసేస్తున్నా, అవసరం లేదు బట్ యాడ్ చేస్తున్నా ఉంది అనేసి. అలాగే స్పైసీ తగినంత కారం, కొంచెం అంటే కొంచెమే ధనియాల పొడి. ఇంకా దీంట్లో ఎండు కొబ్బరి వేస్తే చాలా బాగుంటుంది, బట్ నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, సో అందుకనేసి నేను ఎండు కొబ్బరి యాడ్ చేయలేదు. ఓకే, దీన్ని బాగా కలిపేసి మూత పెట్టేసి మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించేస్తుంది. స్పైసీ స్పైసీ బోటి ఫ్రై అండ్ కర్రీ రెండు మిక్సింగ్ అయితే అయిపోతుంది. తినకపోయినా తిన్నంత ఫీల్ వస్తుంది. అలా టైం వచ్చేసి అవుతుంది. సండే వస్తే ఇంతే. ఓకే, దీన్ని మూత పెట్టేసి మంట మంచిగా పెట్టేసి ఉడికించేద్దాం. కాబట్టి మన బోటి అయిపోతుంది.
ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసేద్దాం. చూసారా, మొత్తానికి వచ్చేసి మన బోటి అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్రిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వేడి వేడి అన్నంలో బోటి కర్రీ వేసుకొని టేస్ట్ చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. చూసారా, నా స్టైల్లో చాలా సింపుల్గా బోటీ కర్రీ అయితే ఇంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసాను. ఓకే, చూసారా, మన Sunday special అయితే బోటీ కర్రీ, వేడి వేడి రైస్ అండ్ అలాగే బోటీ కర్రీ తిన్న తర్వాత కడుపులో కొంచెం మంట మంటగా ఉంటుంది కదా, ఆ తర్వాత తినడానికి వాటర్ మిలన్. నాకైతే వాటర్ మిలన్ అంటే పిచ్చి. చూసారా ఎంత రెడ్గా ఉందో, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఆల్రెడీ టేస్ట్ చేసేసాను నేను, ఆగలేను ఇంకా దీన్ని చూస్తే. సో ఇవన్నీ అంటే మనం అన్నం తిన్నాక నాకు ఏదైనా స్వీట్ కానీ లేదంటే ఏదైనా తీసుకోవడం అలవాటు అనమాట. సో అందుకనేసి వాటర్ మిలన్ తెచ్చేసుకున్నాను నేను. ఇంకా ఫస్ట్ అయితే ఆకలి దంచేస్తుంది, వేడి వేడిగా అన్నం పెట్టేసుకొని టేస్ట్ చేసేద్దాం. వేడి వేడి అన్నంలో బోటీ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో my favourite కదా, నేను చాలా ఇష్టంగా వండుతా. అంటే ఒకటి చికెన్, చికెన్ అంటే చికెన్ కాదు, బాగా ఇష్టం అంటే నాటుకోడి, దాని తర్వాత బోటి. ఓకే, ఇంకా దీనిలోకి ఏ కాంబినేషన్ అవసరం ఉండదు, అంత బాగుంటుంది. ఓకే, ఇప్పుడు నేను టేస్ట్ చూసి మీతో షేర్ చేస్తా టేస్ట్ ఎలా ఉంది అనేది.
ఓకే, సారీ కనిపించట్లేదు ఏమనుకోకండి, చెమటలు కారిపోతే మొహం అంతా ఎట్టనో అట్టుంది నాకు, చూస్తే భయపడిపోతారు. <laughs> సో అందుకనేసి నా ఫేస్ స్కిప్ చేసేసాను అనమాట నేను. ఇంకా పిచ్చా వీడిగా ఉన్నాయి రెండు. స్వామి తండ్రి, అబ్బా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా ఫుల్ స్పైసీ ఉంది చాలా, ఎందుకంటే నాకు స్పైసీ ఇష్టమని అంత స్పైసీ వేసుకున్నా. ఉడకడం మెత్త ఉడికేసింది ఫ్రెండ్స్ మొత్తం. ఓకే, నాకు ఆకలి మీద ఉంది, చాలా ఆకలి అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాం. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మీకు నచ్చితే వీడియో షేర్ చేసేయండి. Okay, bye.